అంటే ఆయన ఏం చెప్పలేకపోయినారు. ఇది మంచి సాంప్రదాయం కాదు. ఎవరు ఫేత్ వాళ్ళకు, ఎవరు రిలీజన్ వాళ్ళకు, వాళ్ళ రిలీజన్ మనుషులు వాళ్ళు దానం చేసినారు, వాళ్ళే దాన్ని మంచి చేసుకున్నందుకు వాళ్ళకి అవకాశం ఉండాలి. కానీ వేరే రిలీజన్ ఎందుకు? ఒకవేళ ఎక్స్ అఫీషియల్ మెంబర్ ఐఏఎస్లు ఉంటారు, వాళ్ళకి వేస్తే పర్వాలేదు. కానీ ఆ రిలీజియన్లో మహిళలు కానీ, మహిళలు కూడా ముస్లిం మహిళలు వేయండి, ఏ రిలీజియన్ ఉంటే అది చేయండి. ఇప్పుడు రేపు తిరుపతి దేవస్థానం కమిటీ ఉంది, ఆ కమిటీలో వచ్చి ఇంకో ఎవరో ముస్లిం రిలీజియన్ వాళ్ళు వచ్చి మాకు కూడా ఇలా ఒక డైరెక్టర్గా ఇవ్వండి, మాకు కూడా మెంబర్గా వేయండి అంటే మంచిదా? సాయిబాబా కమిటీ, సాయిబాబా మీద ఫేత్ ఉన్నదే కమిటీ. ఇది మేము ఇచ్చిన ప్లే ఇదే ఉండే. దానికి chief justice of India direct ఇదే క్వశ్చన్స్ అడిగినారు. ఇవాళ ఒక రిలీఫ్ దొరికింది 5th మే వరకు. ఆయన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా టైం ఇచ్చినారు, పిటిషనర్లకు కూడా టైం ఇచ్చినారు. మళ్ళీ వాదన అవుతుంది. దాని తర్వాత ఈ వాదన అయిన తర్వాత మాకు పూర్తి నమ్మకం ఉంది. మా 5-6 పాయింట్స్ మీద మేము ఏదో వ్యతిరేకించినారో అది మాకు దాని మీద రిలీఫ్ వస్తుందని ఆశిస్తున్నాం. Any questions?
BJP అంటుంది ఆ వక్ఫ్ వల్ల మేలే జరుగుతుంది కానీ ఎక్కడ కూడా ఇబ్బంది కాదు అని చెప్పి చెప్తున్నారు. అందరికీ ఈక్వల్గా చూడాలని.
ఇప్పుడు మోదీ గారికి ఓన్లీ ముస్లిం మహిళలు అంటే త్రిబుల్ తలాక్ మహిళ ఉంది, అది హిందూ మహిళలు కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా ఆలోచన చేయ కదా. హిందూ ఎండోమెంట్ ట్రస్ట్ భూములన్నీ మన దగ్గరనే లక్షల ఎకరాల భూములు అయిపోయినాయి కదా, దాని గురించి కూడా ఆలోచన చేయ కదా. ఇద్దరికి చేయండి. మేము అనేది ఓన్లీ ఒక ముస్లింకి చేయడం వల్ల డౌట్ వస్తుంది. మీరు చేసినప్పుడు ఏ రిలీజన్ భూములు కబ్జా అయిందో వాళ్ళకి అందరి గురించి చట్టం చేస్తే చాలా మంచిది. దేశంలో ఒకటే క్యాస్ట్ ఒకటే రిలీజన్కు ముస్లాం రిలీజన్కే టార్గెట్ చేసుకుంటాను బిల్లు చేసుకుంటా ఉంటే అది మంచి బిల్లు ఇచ్చినా డౌట్ఫుల్ అయింది. అందు గురించి ఇవాళ హిందూ ఎండోమెంట్ భూమి మన చేతిలో ఉందా? నా దగ్గర సీతారామేశ్వర టెంపుల్ ఉంది, 400 సంవత్సరాలది, వేల ఎకరాలు ఉంది, ఒక్క రూపాయి ఇన్కమ్ లేదు, మొత్తం కబ్జా పెట్టుకున్నారు. ఏమంటే మా 3 జనరేషన్తో మేము కబ్జాలో ఉన్నాం, మేము ఇస్తామా అంటున్నారు. అట్లనే వక్ఫ్ ల్యాండ్ కూడా అంతే ఉంది, ఎన్నో జనరేషన్లతో కబ్జాలో ఉన్నారు. వాళ్ళేమో మేము ఇన్ని దినాల నుంచి కబ్జాలో ఉన్నాం కదా, మా బతుకు ఎట్లా అంటారు. అది సమస్య వాళ్ళు వాళ్ళు పరిష్కారం చేస్తే మంచిది. ఇది గవర్నమెంట్ ఇచ్చిన భూములు కాదు, దాతలు ఇచ్చిన భూములు, డొనేట్ చేసిన వాళ్ళు, బీద వాళ్ళకు వెల్ఫేర్ జరగాలని డొనేట్ చేసినారు. మోదీ ఏమంటున్నారంటే ఇది ధనవంతుల కుట్ర. అరే ధనవంతులు డొనేట్ చేసేసిరా బాబు. ఆ డొనేట్ చేసి వాళ్ళు ఏమి రాసినారంటే దీనివల్ల బీద ముస్లిమ్స్కు వాళ్ళను దీనివల్ల లాభం పొందాలా, వాళ్ళకు వాళ్ళ బతుకులో వెలుగు రావాలా, ఆ ఆలోచనతో ల్యాండ్ డొనేట్ చేసినారు వాళ్ళు. దాని మీద ఎందుకు బాబు పంచాలు బీజేపీ వాళ్ళకు?
సార్, కాదు సార్, ఇప్పుడు పేద ముస్లింలకు చెందాలని కూడా బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఆ భూములు పేదల పేరు మీద కబ్జాదారులు దోచుకుంటున్నారు బడా బడా బాబులు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఈయన ఇచ్చిన అదే చట్టాలు, పాత అదే చట్టాలు. ఇప్పుడు వక్ఫ్ బోర్డు అంటే ఎవరిది? ప్రైవేట్, అది గవర్నమెంట్ నామినేట్ చేస్తుంది. వక్ఫ్ బోర్డుకు సీఓ ఎవరు ఉన్నారు? Collector, deputy collector rank, collector దాని స్పెషల్ ఆఫీసర్ ఎవరు? IAS officer. దాని తర్వాత ట్రిబ్యునల్ అన్నీ ఉన్నాయి. ఎన్జిటి ఉంది, ట్రిబ్యునలే, ఫారెస్ట్ ట్రిబ్యునల్ ఉంది, సర్వీస్ మ్యాటర్లో ట్రిబ్యునల్ ఉంది. ట్రిబ్యునల్కి ఎవరు అపాయింట్ చేస్తారు? గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది. రిటైర్డ్ జడ్జెస్ అపాయింట్ చేస్తారు. ఇది అంతే ఉన్నది. అది ఏం వాళ్ళకు ఆలోచన, ఏం బుద్ధి వచ్చిందో కిరణ్ రిజిజు కోసం ఏం తెలుసు. మహిళలు లేరు. అరే మన తెలంగాణ బోర్డులో, ఆంధ్ర బోర్డులో మహిళలు ఉన్నాయి రా బాబు. ఇప్పటి నుంచి కాదు, 15 సంవత్సరాల నుంచి ఉంది మహిళలు ఆల్రెడీ మా బోర్డులో ఉన్నారు, హిస్టరీ బోర్డులో ఉన్నారు మహిళ. ఇక మహిళ లేదంటే మనం ఏం చెప్తాం? వాళ్ళ యొక్క స్టేట్లో లేకుంటే లేకుండొచ్చు. కానీ మా చట్టం 1995 కానీ 2013 చట్టంలో ఆ బోర్డులో మహిళలకు ఇవ్వాలా అని ఉంది, ఇస్తున్నారు. మరి మీకు ఎక్కడ లొల్లి, మీకెందుకు లొల్లి? అది మా భూములు గవర్నమెంట్ కావు కదా, ఎవరు దాతలు ఇచ్చిన భూములు కదా, అది బీదోళ్ళకు వెల్ఫేర్ చేయమని ఇచ్చిన భూమి. Thank you.
దాదాపు తెలంగాణలో 70,000 ఎకరాలు కబ్జాకు గురైనాయి, వక్ఫ్ బోర్డు కింద ఉన్నాయని చెప్పేసి బీజేపీ.
ఎవరు మీకు చెప్పినారో ఓకే కావచ్చు, కానీ ఇప్పుడున్న వ్యవస్థలో కూడా గవర్నమెంటే, కలెక్టరే, ట్రిబ్యునలే అంతా వాళ్ళే. ఇవాళ హిందూ ఎండోమెంట్ నుంచి ఒక గజం తీసుకురండి, ఇప్పుడు అది కబ్జా కాకుండా ఉన్నదా? అన్ని లైన్ నేనే చెప్పినా కదా, సిద్ధరామేశ్వర టెంపుల్ బిక్నూర్ ఆడ వందల ఎకరాల ల్యాండ్ ఆ కబ్జాకు అయిపోయింది. వాళ్ళు కొందరు తెలుసో తెలియక పట్టాలు కూడా ఇష్యూ చేసినారు. దాని క్యాన్సలేషన్కు జాయింట్ కలెక్టర్ గారు జరుగుతూనే ఉన్నాయి. అన్నీ అవుతుంది బాబు, అన్ని ట్రస్టులు అవకతవకలు జరుగుతున్నాయి, అన్ని రిలీజియస్ ల్యాండ్ కబ్జా అవుతుంది. దానికి సమర్థమైన చట్టాలు తీసుకొస్తే వెల్కమే. కానీ ఇది ఓన్లీ ముస్లింకు దాంట్లోనే ఉంది, అన్ని చట్టాలు బాగున్నాయి, అలా వేరే రిలీజన్ వచ్చి ఏం చేయాలా? రేపు గురుద్వారా ఉంది, గురుద్వారా వాళ్ళు గురుద్వారాకు వాళ్ళ ఆ ఫేత్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఉంటేనే అభివృద్ధి చెందుతుంది. వేరే వాళ్ళు తీసుకుపోయి పెడితే రేపు పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు కొట్లాట ఉందా? ఇప్పుడు షబ్బీర్ అలీకు తీసుకుపోయి తిరుపతి దేవస్థానంలో వస్తే నేను ఒక మాట అంటే వాళ్ళు ఒక మాట, మళ్ళీ ఆడ బాక్సింగ్ షురు అవుతుంది. అదే ఎందుకు ఎవరిది వాళ్ళు? Thank you.